ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. బుద్ధిమంతుడు అనే మంచి గుణాలు కలిగిన ఒక వ్యక్తి గురించి ఇక్కడ తెలియజేయబడుతుంది. అయితే ఇక్కడ అతని తెలివిని గూర్చి కాదు, కానీ అతని ఆధ్యాత్మిక నైతిక స్థితిని సూచిస్తూ ఉంది. యేసుక్రీస్తు బోధకు ఒకడు స్పందించే విధానాన్ని బట్టి ఒకడు బుద్ధి గలవాడో బుద్ధి లేనివాడో నిర్ణయించబడుతుంది. పాత నిబంధన గ్రంథంలో దేవుని ఉగ్రతను ఒక గొప్ప తుఫానుతో పోల్చారు. యెహెజ్కేలు గ్రంథం 13 అధ్యాయం 13 వచనంలో. ఇక్కడ ఇసుక మీద కట్టిన ఇల్లును నాశనం చేసిన తుఫాను దేవుని తీర్పును సూచిస్తుంది. కాబట్టి యేసు ప్రభు యొక్క మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు తీర్పు అనే తుఫానులో నాశనమవుతాడు. మరి మనము దేవుని వాక్యాన్ని విని దానికి లోబడుతూ ఉన్నామా?